ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ కబోర్డ్కి గ్లాస్ కబోర్డ్ అనేది చేస్తున్నాం. చూసారు కదా, కబోర్డ్ అనేది పొడవు ఎక్కువ, లెంత్ ఎక్కువ, మనకి అద్దం అనేది బాగా హెవీగా వస్తుంది. అందువల్ల ఏంటంటే మనం ఫ్రేమ్ అనేది చాలా స్ట్రాంగ్గా చేయాలి. దీన్ని కిందన మనం సపోర్ట్ బద్దలు వేస్తాం కదా, కిందన వేసిన బద్ద నొట్టని బోల్ట్తో బిగించుకోవాలి. అది కింద దిగిపోయేదం కట్ట ఉండదు అనమాట. దీన్ని మనం ఎలా చేస్తామంటే ఈ గోడి ఫ్రేమ్ గోడి ఫ్రేమ్ అనేది చేస్తాము. ఇలా పాలన ఫ్రేమ్ వస్తుంది, ఇలా గోడిని కూడా వచ్చేస్తుంది. సైడ్ నుండి సపోర్ట్ ఉంటుంది, ఈ ఫ్రంట్ నుండి కూడా మనం స్క్రూ సపోర్ట్లు వస్తాయి మొత్తం. ఈ కింద అనమాట బోల్ట్లు వచ్చేస్తాయి అనమాట. ఎందుకంటే మన బరువు అంతా దీని మీద ఉంటుంది, మొత్తం బరువు మొత్తం దీని మీద ఉంటుంది. మీకు ఇప్పుడు మనం సైడ్ కవరింగ్ కూడా చేసేస్తున్నాం. ఇప్పుడు మనకి ఇది ఎంత పడుతుందంటే ఇక్కడ కొలతలు రాస్తున్నాం, ఆరు అంగుళాలు ఆరు అంగుళాలు ముక్క అనేది పడుతుంది. ఇప్పుడు ఆరు అంగుళాల ముక్కలన్నీ కట్ చేస్తున్నాం. ప్లైవుడ్లు అన్నీ కట్ చేసిన తర్వాత అప్పుడు ఫ్రేమ్ దిగ్గొట్టి మీకు చూపిస్తాను, బాక్స్ దిగ్గొట్టి. ఓకే, ఇప్పుడు మనం కబోర్డు చూసారు కదా, కబోర్డు మీకు పొడవులు చూపిస్తాను. ఇప్పుడు కబోర్డు మీరు పొడవులు చూస్తే యాభై నాలుగు అంగుళాలు ఉంది పొడవు. ఇప్పుడు మనం అద్దం అన్నది దీనికి నాలుగేళ్ళ అద్దం పడేలా సెట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి అద్దం వేస్ట్ పోకుండా సెట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే నాలుగళ్ళు అద్దం అన్నది కరెక్ట్గా మనకి నాలుగళ్ళు వచ్చే విధంగా ఫ్రేమ్ అన్నది తయారు చేస్తాం. ఇది ఇలా పొడవు అన్నది ఏడున్నర ఏడున్నర వచ్చింది కాబట్టి మనం నాలుగేళ్ళ అద్దం పడేలా సెట్ చేసుకుంటే మూడున్నర చొప్పున మనకి అద్దాలు కట్ చేసేస్తారు. అప్పుడు అద్దాలు మనకి వేస్ట్ లేకుండా వస్తాయి, కలిసి వస్తుందన్నమాట. ఈ విధంగా సెట్ చేసుకున్నప్పుడు ఫ్రేమ్ చేస్తున్నాం. వీళ్ళకి భద్రాన్ని కట్ కటింగ్లు చేస్తాం. ఇది ఎనిమిది నాలుగు షీట్ అన్నది ఒక షీట్ పడ్డది. మీరు చూస్తే ఇంకా ముక్కలు సైడ్కి నాలుగు పక్కలకి నాలుగు ముక్కల కోసం, ఇవి ఫ్రేమ్కి నాలుగు ముక్కల కోసం. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి దిగ్గొట్టిన తర్వాత మీకు మొత్తం చూపిస్తాను ఏ విధంగా బాక్స్ చేసాం అన్నది, అద్దం కూడా ఏ విధంగా సరిపెట్టాను అన్నది కూడా మీకు చూపిస్తాను. మొత్తానికి ఫ్రేమ్ మొత్తం తయారు చేస్తాం. తయారు చేసి ఈ విధంగా ఎక్కిస్తాం. మనం ముందు అవుటర్ ఫ్రేమ్ అవుట్ చేస్తాం, తర్వాత ఇన్నర్ ఫ్రేమ్ చేస్తాం. ఇప్పుడు ఇన్నర్ ఫ్రేమ్ లోపల మనకి గ్లాసులను బిగిస్తాం. ఎందుకంటే బలంగా ఉండాలి. ఇప్పుడు మనకి పెద్ద గ్లాసులు రెండు వస్తాయి, ఆ నాలుగు మూడున్నర గ్లాసులు రెండు వస్తాయి అనమాట. ఆ లోడ్ మొత్తం కిందనే ఉంటుంది. అందువల్ల మనం డబుల్ ఫ్రేమ్ వేసి స్ట్రాంగ్గా చేసాం అనమాట. ఇప్పుడు ఇన్నర్ ఫ్రేమ్ ఉంది కదా, ఈ ఫ్రేమ్ ఉంది కదా, ఈ ఫ్రేమ్కి ఇక్కడ రెండు అంగుళాల కమ్మ ఉంది కదా, ఈ ఫ్రంట్ నుండి డైరెక్ట్ స్క్రూలు పెడతాం అనమాట. అప్పుడు ఈ ఫ్రేమ్కి దీనికి బలం ఉంటుంది. మళ్ళీ కిందన ఈ ఫ్రేమ్ ఉంది కదా, అవుటర్ ఫ్రేమ్, కింద నుండి మనం హోల్స్ వేసేస్తాం పైకి. పైకి వేసి నట్ అండ్ బోల్ట్లు తెచ్చాం. ఈ నట్ అండ్ బోల్ట్లు డైరెక్ట్ బిగించేస్తాం అనమాట. డబుల్ సేఫ్టీ ఉంటుంది. అందు గురించి ఈ విధంగా చేయడం జరిగింది. ఎందుకంటే లోడ్ మొత్తం ఈ విధంగా ఉంటుంది. అందువల్ల గ్లాసులకి ఈ విధంగా బలంగా చేసుకోవాలి. మనకి సైడ్ కూడా సైడ్ నుండి మొత్తం ఈ విధంగా ఉంటుంది.
ఫ్రెండ్స్ మొత్తానికి కబోర్డ్ అంతా బిగిస్తాం అనమాట. ఇది మధ్యాహ్నానికి కబోర్డ్ పూర్తయింది. మధ్యాహ్నం ఇంకా మనం పని చేయట్లేదు. మధ్యాహ్నం పని ఉండి క్యాంప్ వెళ్ళి పని ఉండి ఇంక మధ్యాహ్నం పని సెలవు పెడుతున్నాం. ఈ రోజుతో ఈ పని లాస్ట్ అనమాట. చూసారు కదా, మొత్తం ఫ్రంట్ నుండి ఇలా సపోర్ట్లు వేసాం, స్క్రూలు అన్నీ. ఫ్రంట్ నుండి ఈ రకంగా సపోర్ట్ ఉంటుంది. సైడ్ నుండి కూడా ఇలా స్క్రూలు ఉంటాయి. మొత్తం ఈ విధంగా మొత్తం ఉంటుంది. మనం కిందన గ్లాస్ వస్తుంది కదా, దీనికి ఏం చేసామంటే ఫ్రంట్ నుండి స్క్రూ వేసాం. స్క్రూ అనేది గోడలోకి ఇలా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ నట్ అండ్ బోల్ట్ అనేది వేసాం అనమాట. డైరెక్ట్ కింద నుండి నట్ అండ్ బోల్ట్ వేసాం. చూసారు కదా, బోల్ట్ బోల్ట్ డైరెక్ట్ ఉంటుందన్నమాట. ఈ విధంగా బోల్ట్లు వేసి బిగించడం జరిగింది. అలాగే ఫ్రంట్ నుండి స్క్రూలు ఉంటాయన్నమాట. ఇదో స్క్రూ, ఇదో స్క్రూ, ఈ విధంగా స్క్రూలు ఉంటాయి. మొత్తానికి ఇదంతా ఈ విధంగా అయింది. మధ్యాహ్నం మనం పని చేయట్లేదు, మధ్యాహ్నం సెలవు. ఈ రోజుతో ఇదే పని ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.